హలో ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానెల్కు హార్దిక స్వాగతం. మీ అందరి కోసం రామాంతిక మరో తాజా ఎపిసోడ్తో మళ్లీ వచ్చేసింది. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయడమైతే మర్చిపోవద్దు. ఆలస్యం ఎందుకు? ఈరోజు karthikadeepam మే తొమ్మిది ఎపిసోడ్లో జరిగిన మునుపెన్నడూ చూడని మలుపుల్ని చూద్దాం. మే తొమ్మిది ఎపిసోడ్లో కథ ఆసక్తికర మలుపులు తీసుకుంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కార్తీక్ను దాసు కలుస్తాడు. అక్కడే దాసు ఓ షాకింగ్ నిజాన్ని బయటపెడతాడు. దీప అంటే శివన్నారాయణ, సుమిత్రల కుమార్తెనే అని చెబుతాడు. ఐశ్వర్యంగా పెరగాల్సిన అమ్మాయి, పగతో నిండిన పారిజాతం కారణంగా పేదింటి అమ్మాయిగా ఎదిగిందని చెప్పి కార్తీక్ను అర్ధచేసేలా చేస్తాడు. అంతలోనే మరో ఉత్కంఠజనక పరిణామం జరుగుతుంది. డాక్టర్లు దీప పరిస్థితి విషమంగా ఉందని, వెంటనే బ్లడ్ ఎక్కించకపోతే ప్రాణాలు పోతాయని హెచ్చరిస్తారు. కానీ డోనర్లు రావడానికి అడ్డుగా నిలుస్తుంది జ్యోత్స్న. కార్తీక్ ఖాళీ బాండ్ పేపర్పై సంతకం పెడితేనే డోనర్లను పంపిస్తానని షరతు పెడుతుంది. దీపకు ఒక్క క్షణం విలువైన సమయం అయితే, కార్తీక్కు మాత్రం ఆలోచించడానికి సమయం ఉందంటూ జ్యోత్స్న ఒత్తిడి పెంచుతుంది. దీప కోసం బతుకుతున్నానని అన్నావు కదా, మరి ఇప్పుడు దీప ప్రాణాల గురించి ఎందుకు ఆలోచిస్తున్నావంటూ కార్తీక్ను రెచ్చగొడుతుంది. అప్పుడే డాక్టర్ కాల్ చేస్తాడు. దీప పల్స్ పడిపోతుందని, ఐదు నిమిషాల్లో ఆపరేషన్ ప్రారంభించకపోతే ఆమె ప్రాణాలు పోతాయని చెబుతుంది. ఈ వార్త విని కార్తీక్ కన్నీళ్లు పెడతాడు. జ్యోత్స్న కంగారుగా దీప చచ్చిపోతుందా అని అడిగినప్పుడు, కార్తీక్ కోపంతో ఆమెపై ఒరబడి, శౌర్య తల్లిలేని అనాథగా మిగిలిపోతాడని, దీప ప్రాణాలు దేవుడు తీసుకుంటే ఇప్పుడు నువ్వే శౌర్య తల్లిని దూరం చేస్తున్నావంటూ భావోద్వేగంగా మాట్లాడతాడు. ఆ భావోద్వేగం జ్యోత్స్న మనసును మార్చేసింది. దీప ప్రాణాలు కాపాడుకోవాలనే ధ్యేయంతో కార్తీక్ తాను ఎలాగైనా భరించగలుగుతానని నిర్ణయించుకొని జ్యోత్స్న ఇచ్చిన ఖాళీ బాండ్ పేపర్పై సంతకం పెడతాడు. దీపంటే నీకున్న ప్రేమ ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది అంటుంది జ్యోత్స్న. వెంటనే తాను దాచుకున్న డోనర్ను పంపిస్తుంది. కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న ఆ బాండ్ పేపర్స్ చూసి ఇది నీ సంతకం కాదు, నీ విధి అని తనలో తాను అంటుంది. ఈ అగ్రిమెంట్తో నీ జీవితం ఎలా మలుపు తిరుగుతుందో చూస్తావని అనుకుంటూ హాస్పిటల్ వదిలి వెళ్తుంది. ఆ తరువాత కాంచన కార్తీక్ను నిలదీస్తుంది. డోనర్ రావడానికి ఎందుకు అంత టైం పట్టింది అని అడుగుతారు. కానీ కార్తీక్ మాత్రం నిజం చెప్పలేనని, ఏం జరిగిందో తనకి చెప్పలేనని అంటాడు. దీప ఆపరేషన్ విజయవంతంగా పూర్తవుతుంది. డాక్టర్ ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తాడు. ఇంతలో అనసూయ ఒక తప్పు మాట్లాడుతుంది. దీప పుట్టిన వెంటనే రోడ్డుపై పడేసిన బిడ్డ అని అనిపిస్తుంది. దీనిపై కాంచన ప్రశ్నించగా, అసలు విషయానికి బయటపడతుందో ఏమో అని అనసూయ తడబడిపోతుంది. దీప తన మేనకోడలు కాదని, పుట్టిన వెంటనే చేతిలో నుంచి జారి పడిపోయిందని అబద్ధంగా చెప్పేస్తుంది.
కానీ లోపల మాత్రం దీప ఎవరి బిడ్డో దాసుకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదని అనుకుంటుంది. ఆపరేషన్ విజయవంతమైన తర్వాత డాక్టర్ కార్తీక్ను అభినందిస్తుంది. మీరు దానంగా స్పందించి మీ భార్యను మీరు కాపాడుకున్నారని, ఒక్క ఐదు నిమిషాలు ఆలస్యం అయినా దీప ప్రాణాలు పోయేదని చెబుతుంది. దేవుడు మంచివాళ్లను కాపాడతాడు అంటూ ధైర్యం ఇస్తుంది. అనసూయ, కాంచన దీపకు పెద్ద ప్రమాదం తప్పిపోయిందని సంతోషపడతారు. కానీ దీపకు జరిగిన ప్రమాదం గురించి శౌర్యకు చెప్పొద్దని వారిని కోరతాడు కార్తీక్. ఇప్పుడు మరో మలుపు. హాస్పిటల్లో కార్తీక్ను మళ్లీ కలుస్తాడు దాసు. కానీ డిజ్మల్ ఒక్కడే రావడంతో కార్తీక్ ఆశ్చర్యపోతాడు. తాను కోలుకున్నానంటూ చెప్పి, దీపను ఎవరు పొడిచారో తెలుసా అని అడుగుతాడు. ఇంకా తెలియదని చెప్పిన కార్తీక్కు దీపను చంపాల్సిన అవసరం జ్యోత్స్నకే ఉందని చెబుతాడు దాసు. అందుకు కారణం ఆస్తి. దీప చనిపోతే ఆ మొత్తం ఆస్తి జ్యోత్స్నకే వస్తుందని దాసు స్పష్టం చేస్తాడు. అంతేకాకుండా దీపే అసలైన వారసురాలు అని కూడా చెప్పేస్తాడు. దీప శివన్నారాయణ, సుమిత్రల నిజమైన కూతురు అని చెబుతాడు. కార్తీక్ అయితే దీనిని కట్టుకథగా భావిస్తాడు. కానీ దాసు తన కళ్ల ముందే జరిగిన నిజాలు అంటూ చెబుతాడు. దీప కుబేరు కూతురు కాదు, అనసూయను అడిగితే నిజం తెలుస్తుంది అని సవాల్ విసిరేస్తాడు. ఇక్కడ దాసు పాత కథను పూర్తి చేస్తాడు. తన తల్లి పారిజాతం, శివన్నారాయణ పట్ల ఉన్న కోపం, ఇంట్లో పెత్తనం ఇవ్వకపోవడం, మొదటి భార్యను మర్చిపోకపోవడం వల్ల పగ పెరిగిందని వివరిస్తాడు. అదే సమయంలో దాసు ప్రేమించిన పనిమనిషి కారణంగా శివన్నారాయణ ఇంట్లో నుంచి గెంటేయడం వల్ల పారిజాతం మరింత కోపంతో మునిగిపోయిందని చెబుతాడు. ఒకేసారి సుమిత్ర, పారిజాతం ఇద్దరూ గర్భవతులవడం, ఇద్దరికీ ఆడపిల్లలు పుట్టడం, తర్వాత వారసురాలిగా తన కూతురు ఉండాలని పారిజాతం, సుమిత్ర బిడ్డను మార్చడాన్ని గుర్తుచేస్తాడు. దీపను రోడ్డుపై పడేసింది తానే అని ఒప్పుకుంటాడు. దాంతో పేదవాడు కుబేర్ ఆమెను పెంచాడని చెబుతాడు. తర్వాత కుబేర్ ఫోటో చూసి అదే నిజమని తెలుసుకున్నాడని, అన్నయ్యకు చెప్పేందుకు వెళ్ళినప్పుడు జ్యోత్స్నే తన తలపై కొట్టిందని చెబుతాడు. దాసు మాటలు విన్న కార్తీక్ షాక్కి లోనవుతాడు. ఇక్కడితో ఆ రోజు ఎపిసోడ్ ముగుస్తుంది. మరిన్ని వీడియోలు చూడడానికి రామాంతిక ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్లీ తరువాతి వీడియోలో కలుద్దాం. ఇప్పటికి సెలవు.